హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈ వీడియో నిన్నటిదండి. మా అమ్మాయికి మార్క్స్ కార్డు టీసీ తీసుకురావాలని తిరుపతికి అయితే బయలుదేరాము. పొద్దున్న 8:30కైతే వెళ్ళాం, కానీ తిరుపతి బస్సు అయితే రాలేదు. చిత్తూరు బస్సు వచ్చింది కానీ మేమైతే ఎక్కలేదు. ఏకంగా తిరుపతి బస్సు ఎక్కేస్తాం, ఆడెక్కి ఈడదిగి ఎందుకులే ఇబ్బంది అని శాంతిపురంలో బస్ స్టాండ్లో ఉన్నామండి. 9 గంటలకి తిరుపతి ఎక్స్ప్రెస్ అయితే వచ్చింది. బస్సులో క్రౌడ్ కూడా ఎక్కువే ఉంది కానీ బస్ ఎక్కేసాము. మాకైతే సీటు దొరికిందండి. కళ్ళు మూసి కళ్ళు తీసామో లేదో చిత్తూరులో ఉన్నామన్నమాట. చిత్తూరు బస్ స్టాండ్కి అయితే వెళ్తుందండి బస్సు. పాప శ్రీ చైతన్య కాలేజీలో అయితే చదువుకుంది. ఇంటర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా బీటెక్లో జాయిన్ చేయడానికి ఇవన్నీ కావాలి కాబట్టి బయలుదేరి వెళ్ళాము. ఇంకంతలో బాలాజీ సర్కిల్ అయితే వచ్చేసిందండి. బాలాజీ కాలనీ అని కూడా అంటారు. ఈ సర్కిల్లో నిలుచుకుంటే మీనాక్షి క్యాంపస్ దగ్గరకు అయితే ఆటోలు వస్తాయండి. ఇంక అట్లా నిలుచుకున్నామో లేదో ఆటో వచ్చేసింది. ఆటో అయితే ఎక్కేసాము. బస్ స్టాండ్లోకి ఏం వెళ్ళాల్సిన పని లేదు. ఈ బాలాజీ కాలనీలో దిగేస్తే పేరూరుకి అయితే ఆటోలు ఉంటాయి. ఈ బ్రిడ్జ్ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఆ బ్రిడ్జ్ మీద పోతా ఉంటే మన స్వామి వెంకటేశ్వర స్వామి కొండ రూపంలో దర్శనమైతే ఇస్తాడు. ఇంకా ఆటోలో పోయి చైతన్య కాలేజ్ దగ్గర అయితే దిగేసామండి. పేరూరు మీనాక్షి క్యాంపస్లో అన్నమాట ఇంటర్ కంప్లీట్ అయింది. ఇంకా మా పాప అక్కడికి వెళ్తానే ఆనందం చెప్పలేని ఆనందము అమ్మది. కాలేజ్ మొత్తం ఒక రౌండ్ వేసింది. కాలేజ్ ఏమి ఇంత ప్రశాంతంగా ఉంది అనుకుంటున్నారా? ఈ రోజేనండి, అంటే నిన్నే అన్నమాట హోమ్ సిక్ హాలిడేస్ ఇచ్చినారు బిడ్డలకంతా. అందరూ వెళ్ళిపోయినారు, మధ్యాహ్నానికి వెళ్ళిపోయినారంట. ఎవరో ఒకరో ఇద్దరు ఉన్నారు. ఇంకొంతమంది టీసీ తీసుకుని వెళ్ళే వాళ్ళు ఒకరిద్దరు ఉన్నారంతే. ఈ రోజు తప్పితే మళ్ళీ 2 రోజులు కాలేజ్ కూడా ఉండదంట. మేము వెళ్ళిందే మంచిదైంది. ఆ హోమ్ సిక్ హాలిడేస్ కానీ లేకపోయింటే ఇది ఆడోళ్ళ రాజ్యం అండి, అంతా ఆడబిడ్డలే కనిపిస్తారు. ఆ హాలిడేస్ ఇచ్చేసినారు కాబట్టి ఇంత ప్రశాంతంగా ఉంది కాలేజు. మేము కాలేజీలోకి వెళ్ళాము. మేడమ్స్ కూడా లంచ్ బ్రేక్ అనేసి లంచ్ తినడానికి అయితే వెళ్ళారండి. వెయిట్ చేసాము ఒక హాఫ్ అన్ అవర్ అంతా. వాళ్ళైతే అన్నం తినేసి మళ్ళీ వస్తారు, మళ్ళీ తీసుకొని వస్తాము అనేసి. ఆలోపు మా పాప ఫోన్ ఎత్తుకొని కాలేజ్ మొత్తాన్ని ఒక రౌండ్ వేసుకొని వీడియో అయితే తీసుకొచ్చింది. ఎందుకంటే తను తిరిగిన ప్లేస్ కదా, స్వీట్ మెమరీగా ఉంటుంది అనేసి అయితే తీసుకొచ్చింది. నేనైతే అక్కడే కూర్చున్నాను. నాతో పాటు రాజంపేట అంట ఈ అన్నదైతే, తను కూడా వాళ్ళ పాపకి టీసీ తీసుకోపోవడానికే వచ్చాడు. నన్నైతే పలకరించాడు, మా మీరు వీడియోస్ చేస్తారు కదా అని. అవునన్నా అని చెప్పాను. మేము మీ సబ్స్క్రైబరు ఫాలోవర్ నమ్మా, చాలా బాగా చేస్తారు వీడియోస్ అని చెప్పారు. చాలా సంతోషం అనిపించింది. ఇంకా మాతో పాటు ఇంకా కొంతమంది పేరెంట్స్ అంతా వచ్చారు టీసీ కోసం. వాళ్ళు కూడా అన్నం తినేసి అయితే వచ్చేసారు. మా పాపే అన్నీ చేసుకుంటా ఉంది. వాళ్ళ మేడం ఒక మేడం అయితే ఉంది, మాట్లాడుకుంటా ఉంది. నేనైతే తనకు తోడుగా మాత్రమే వెళ్ళాను. ఇంకా కొంచెం ఫీజు బ్యాలెన్స్ అయితే ఉండింది, కట్టేసి టీసీ మార్క్స్ కార్డ్ అయితే తీసుకునేసాము.
అక్కడే భోజనం అయితే తింటున్నామండి హాస్టల్లోనే. పాపను జాయిన్ చేపించేటప్పుడైతే ఇట్లా భోజనం టేస్ట్ చేసి బాగున్నది అనిపించి మళ్ళీ అయితే జాయిన్ చేసాము. ఇప్పుడు ఫైనల్గా అక్కడి నుంచి తీసుకొని వచ్చేసేటప్పుడు కూడా ఒకసారి తిందాము అనేసి అయితే తిన్నాము. వెజిటేబుల్ పులావ్ అయితే చేసినారు, బాగుండింది. పిల్లలు ఎవరూ లేదు కాబట్టి ఎక్కువ ఐటమ్స్ అయితే ఏం లేదు, ఓన్లీ వెజిటేబుల్ పులావ్ మాత్రమే. ఇంకా టీసీ తీసుకొని అయితే బయలుదేరిపోయామండి. బయటున్న వాచ్మెన్ అంకుల్కి గన బాయ్ అంకుల్ బాయ్ ఆంటీ అనేసి అయితే మా పాప చెప్తుంది.
కాలేజీలో
కాలేజీలో జాయిన్ అయ్యేటప్పుడు మాత్రము మీకు అంత తగ్గిస్తాం ఇంత తగ్గిస్తాం జాయిన్ చేయండి అని చాలా బాగా మాట్లాడతారు. అదే మనం కాలేజీ నుంచి టీసీ తీసుకొచ్చేటప్పుడు అయితే ఒక్క రూపాయి ఉంటే ఒక్క రూపాయి కూడా కట్టించుకుంటేనే వాళ్ళు టీసీ అయితే ఇస్తారు. ఇంకెందుకంటే మనతో ఇంకేం పని లేదు కాబట్టి. అదే కాలేజీలో జాయిన్ అయ్యేటప్పుడైతే మీకు అంత తగ్గిస్తాం ఇంత తగ్గిస్తాం ఇక్కడే చేరండి అనే విషయాలంతా చెప్తారు. ఈ కాలేజ్ అనే కాదు ఎక్కడైనా అంతే. ఇంకా మళ్ళీ ఆటో అయితే ఎక్కేసామండి. నేను చెప్పాను కదా, ఈ బ్రిడ్జ్ పైన పేరూరు నుంచి బస్ స్టాండ్కి వచ్చే దారిలో బ్రిడ్జ్ ఉంటుందండి. ఆ బ్రిడ్జ్ పైన కొండలోనే వెంకటేశ్వర స్వామి రూపం అయితే కనిపిస్తుంది. ఇక్కడికంటే కూడా మనం తిరుపతి నుంచి కుప్పం వచ్చేటప్పుడు చంద్రగిరి దగ్గర ఎంత స్పష్టంగా స్వామివారు పడుకున్నట్టే అనిపిస్తుంది. మేమైతే దర్శనానికి పోలేకపోయినాము. నాకైతే పోవాలనుంది, ఎప్పుడు కలుగుతుందో భాగ్యం చూడాలి. తిరుపతిలోకి వెళ్తానే ఒక మంచి పాజిటివ్ వైబ్ అయితే వస్తుంది. అక్కడక్కడ పెయింటింగ్ వేసింటారు, ఎంత బాగా వేసింటారు. ఇంకా సర్కిల్లో అయితే తిరుక్కుంటున్నాము. బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చేసి బస్ ఆటో అయితే దించేసి వెళ్ళిపోయినాడు. నాకైతే టీ తాగాలనిపించింది. ఒక టీ తాగేసి బస్ స్టాండ్లోకి వెళ్ళిపోదాం అనేసి అయితే టీ తాగుతున్నాను. మా అమ్మాయి అయితే టీ తాగలేదు. ఇవన్నీ చేసుకొని బస్ స్టాండ్కి వచ్చే కొందరికి 4 గంటలు అయితే అయింది. 4:10 ఏమో అయిందండి. 4:30కి అయితే బస్సు ఉంది. మేము వెళ్ళాము. బస్సులో అయితే కూర్చున్నాము. మేమే ఫస్ట్ అన్నమాట, బస్సులో ఎవ్వరు లేరు. తర్వాత అయితే బస్సు ఫుల్ అయిన తర్వాత అయితే 4:30కి అయితే బస్ తీశారు. ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము. తిరుపతికి ఈ 2 సంవత్సరాలకి నెలకి 2 నెలలకి ఒకసారి అయితే వెళ్ళేదాన్ని మా పాప దగ్గరికి.
ఇంకా
ఇదే లాస్ట్ ప్రయాణము. అంటే ఇక్కడ పాప దగ్గరకని వేరే పని మీద అంటే దర్శనానికి పోకుండా తిరుపతికి పోయి వచ్చే ప్రయాణాల్లో ఇదే లాస్ట్ ప్రయాణం అనుకుంటాను. ఇంకొస్తే స్వామివారి దర్శనానికే వస్తాం తిరుపతికి మనము, లేకపోతే ఎందుకు వెళ్తాము ఇంకా బస్సు అయితే మన కుప్పం రోడ్లోకి వచ్చేసింది.
అంతే కదండి.
చూడండి స్వామివారు పడుకున్నట్టే దర్శనం ఎలా ఉంటుందో. నేను స్వామివారిని దర్శనం చేసుకోలేకపోయినాను, కానీ ఇక్కడ చూస్తుంటే సాయంత్రం పూట ఆ క్లైమేట్కి ఆ ఆకారానికి నాకు స్వామివారిని చూసినంత సంతోషం అయితే అయింది. స్వామివారి దర్శన భాగ్యం ఇలా కూడా చేసుకోవచ్చా ఇక్కడ అనేసి అయితే అనిపించింది. అంత బాగా అయితే దర్శనం అయింది. దర్శనం అంటే ఒక్కొక్క క్లైమేట్లో సరిగా కనపడరండి, ఒక్కొక్క క్లైమేట్లో ఎంత స్పష్టంగా కనిపిస్తాడో అటు చూడండి. బస్సులో వెళ్తున్నాం కాబట్టి అలా తొణుకుతుంది అంతే.